ఇప్పుడు మన ఈ ఆలయంలో అయితే SSR విద్యా సంస్థల యాజమాన్యము మన మారయ్య గౌడ్ సార్ అయితే ఇక్కడ మన ముందు ఉన్నారు. ఇప్పుడు అమ్మవారికి తలంబ్రాలు, పట్టు వస్త్రాలు అయితే తీసుకెళ్లడం జరుగుతుంది. వారి మాటలో మరికొన్ని విశేషాలు అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ ఆలయం అంటే ఇప్పుడు కళ్యాణం ఎన్ని గంటలకు ప్రారంభమవుతుంది?
జై శ్రీరామ్. నిజామాబాద్లోని ఖిల్లా రామాలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు కనుల పండగ శ్రీరాముల వారి కళ్యాణోత్సవం జరగటం వేలాదిగా ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ఇక్కడ భక్తులు దర్శనం చేసుకోవటం అనేది జరుగుతుంది. అంగరంగ వైభవంగా ఇవాళ 5 జంటలు కూర్చొని శ్రీవారికి కళ్యాణం జరిపించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. ఇప్పుడే 12 గంటల నుంచి కార్యక్రమం 1 o'clock లోపు కళ్యాణం పూర్తి అవుతుంది. కళ్యాణం తర్వాత రాత్రికి కూడా పల్లకి సేవ అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరగటం అనేటువంటిది ఆనవాయితీ. ఇప్పుడు శివాజీ మహారాజు కట్టించినటువంటి ఈ టెంపుల్ ఇప్పటికీ కూడా వేలాది మంది భక్తులతోటి ప్రతినిత్యం కూడా నిత్యం పూజలు జరుగుతాయి ఇక్కడ. కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలతో పాటు ఈ తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి జరగాలని భగవంతుని కోరుకుంటున్నాము. ఆ రకంగానే భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా.
Thank you sir.